సో ఇప్పుడే మనకి బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు ఊహించని షాక్ అయితే తగిలిందనమాట. ఏకంగా దాదాపు 100 మంది లోపు ఉద్యోగులకు అయితే షోకాజ్ నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించి పూర్తి వివరాలు చూద్దాం. ముఖ్యంగా మహావిశాఖ నగరపాలక సంస్థ అక్కడ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారు. ప్రభుత్వం కార్యక్రమాల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారంటూ 92 మంది వార్డు సచివాలయ కార్యదర్శులకు షోకాజ్ నోటీసులు అయితే జారీ చేశారు. ప్రభుత్వం కార్యక్రమాలైన ఆసరా, అమ్మఒడి, చేయూత, తోడు, పేదలందరికీ ఇల్లు పథకాలకు సంబంధించి క్షేత్రస్థాయిలో సర్వే, లబ్ధిదారుల ఎంపిక విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని 5వ జోనల్ కమిషనర్ ఈ నోటీసులు అయితే ఇచ్చారన్నమాట. ఈ నెల 20వ తేదీలోగా వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇవ్వాలని పేర్కొన్నారు. మార్చి నెల జీతం నిలిపివేయడంతో పాటు క్రమశిక్షణా చర్యలు తీసుకునేందుకు వెనుకాడబోమని కూడా స్పష్టం చేశారు. ఈ నోటీసులపై ఆందోళన చెందుతున్న కార్యదర్శులు జోనల్ కమిషనర్పై ఆ కలెక్టర్కు ఫిర్యాదు చేసే యోచనలో ఉన్నారనమాట. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ఈ ఉద్యోగులందరికీ ఇంకా షోకాజ్ నోటీసులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.